బాలపల్లి విలేజ్ జైచాల్ మండల్ ఇక్కడ మన టీవీస్ తీసుకున్నాము వన్ మంత్ అవుతుంది అయితే ఇక్కడ థర్టీ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నది ఛార్జింగ్ ఉన్నాక ఛార్జింగ్ పెట్టినాము ఇట్లా పక్కా పండి పెరట్లకు పోదామని వెళ్ళినాము వెళ్ళి వచ్చే వరకు మొత్తం ఫైర్ అయింది ఫైర్ అయిందని ఏందని చూసే వరకు ఇక్కడ రేపు మక్క పెడదామని ఒక ఇరవై బస్సులు మొక్కలు తీసినాము ఆ ప్లస్ అడుగు మందు ఆ ట్రాక్టర్ సంబంధించిన మనకు హార్వెస్టర్ ఉంది ఆ టైర్లు కూడా దాని పక్కకు పక్క సైడ్ పెట్టినామన్నాడు ఖాళీ స్థలం ఉందని చూడవరకు మొత్తం ఫైర్ అయింది బండి వేలింది ఇట్లా మొత్తం పేలింది ఫైర్ అంటే ఇట్లా మొత్తం పేలింది ఇక పేలి మొత్తం ఇది ఆలింది అప్పుడు ఇక పక్క పొడి ఉన్న అన్న వచ్చి మేము అక్కడ కొంచెం దూరంలో ఉన్నామంట పెరట్లనే ఉన్నాం ఇక్కడనే పక్కనే ఇక అన్న వచ్చి ఇట్లా ఏమో అవుతుందని ఆయన ఉరికేస్తారు ఇక పక్క పొండి ఉన్నోళ్ళు వాళ్ళు వచ్చి నాకు ఫోన్ చేశారు అదే ఇట్లా మీ ఇంట్లో ఫైర్ అవుతుంది అంటే కాలిపోతుంది రా ఇల్లు అంతా అనేవరకు నేను ఏందిరాని వరకు మొత్తం ఇట్లా ఇట్లా అయింది ఈ సంఘటన జరిగింది అందులో ఆ బండి డిక్కిలా మనకు నేను అట్లా వడ్లు అంటే గవర్నమెంట్ కాకుండా రైస్ మిల్నికి ఇచ్చినా అన్నట్టు రైస్ మిల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన నూట మూడు క్వింటాలు అయినాయి మనవి వాళ్ళు లక్ష తొంభై వేల ఒక ఒక వెయ్యి ఇచ్చారు లక్ష తొంభై ఒక వెయ్యి అవి కూడా డబ్బులు అందులోనే పెట్టినా పాన్ కార్డు డిక్కిల్నే ఉన్నది అవన్నీ కూడా అందులోనే ఉన్నాయి మొత్తం ఫైర్ అయిపోయినాయి ఏం లేదు ఇల్లు దర్వాజా ఇది కానీ మొత్తం గాలిపోయింది ఇంకా ఈ రోజు ఏంటంటే మా వాళ్ళు పిల్లలు ఎప్పుడైనా ఇంటికానే ఉంటుండే స్కూల్కి వెళ్ళారు మా వాళ్ళు ఊరికెళ్ళారు ఇంకా ఉన్నోళ్ళు ఇక్కడ పెరట్ల కలుస్తురు ఈ టైంలో ఎవ్వరు ఉండరు ఇక్కడ ఇక అట్లా మొత్తం ఇన్సిడెంట్ ఇట్లా జరిగింది ఇక ఫైర్ వాళ్ళు కూడా వచ్చారు మొత్తం ఇట్లా గాలింది ఇది జరిగింది కదా

అంటే ఇప్పుడు చార్జింగ్ అంటారా ఇట్లా చార్జింగ్ పెట్టినా పెట్టుకున్నా ఆటోమేటిక్ ఆఫ్ అయ్యేదే కదా థర్టీ పర్సెంట్ ఉంది ఫుల్ అయ్యి ఎక్కువ సేపు ఉంటే బ్లాస్ట్ అయితే అలా చార్జింగ్ లేదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ థర్టీ పర్సెంట్ ఉంది పెట్టినాక పెట్టినాక ఐదు నిమిషాలు కూడా పది నిమిషాలు లోపే ఐదు నిమిషాలు పది నిమిషాలు లోపు